మిత్రులారా, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ ఒకటి రాశాను, Praveen U turn BSP why. ఎవరి ప్రవీణ్? ప్రవీణ్ అంటే ఎవరో కాదండి, సిర్పూర్ నియోజకవర్గంలో 001 సిర్పూర్ నియోజకవర్గంలో పోరాటం చేస్తున్న యోధుడు, చేసిన యోధుడు, చేస్తున్న యోధుడు, చేయబోతున్న యోధుడు. కాబట్టి నేను తన ప్రమేయం లేకుండా ఈ వీడియో చేస్తాను, లైవ్లో తనను తీసుకుంటాను. ఎందుకంటే ఈ ప్రవీణ్ రావణ్ ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఆ బీఎస్పీలో పనిచేసిన రేపల్లె శివకుమార్ ఎవరు, ఆర్ఎస్పి గారు ఎప్పుడు సిర్పూర్ వెళ్ళినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాడు, తనతో మాట్లాడతాడు. ప్రవీణ్ నువ్వు వస్తే బెటర్, ప్రవీణ్ నువ్వు నాతో ఉండాలి, ప్రవీణ్ నువ్వు నాతో నడవాలి అని ఆర్ఎస్పి సార్ గారే తనని ఎన్నోసార్లు వేడుకున్నాడు. కాబట్టి తన జీవితం అంతా అంటే తను సిర్పూర్ నియోజకవర్గంలో ప్రవీణ్ కుమార్ సార్ వెంట వెళ్ళాడు. ప్రవీణ్ కుమార్ సార్ గెలవాలని రాత్రంతా ప్రయాసపడ్డాడు. ప్రవీణ్ కుమార్ కోసం కాలినడకన ఎంతో దూరం వెళ్ళాడు. మొత్తానికి విపరీతమైన కష్టాలు కన్నీళ్ళు ఎదుర్కొన్నాడు. నేను పూర్తిగా దుర్గం ప్రవీణ్ అయినా తనను ఎందుకు ప్రవీణ్ రావణ్ అని ఎందుకు అంటారంటే ఒకటే రీజన్ అండి, పోరాటం చేయడంలో రావణుడు ఎట్లా చేసిండో సేమ్ అలాగే పోరాటం చేస్తాడు. సిర్పూర్ నియోజకవర్గ ప్రజల పట్ల అహర్నిశలు నా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, నా ప్రజలకు నీళ్లు లేవు, నా ప్రజలకు పేదరికంలో కొట్టుమిట్లాడుతాను, నా ప్రజలు దీన స్థితిలో ఉన్నారు అని చెప్పి ప్రభుత్వం పైన పోరాటం చేసే వ్యక్తి దుర్గం ప్రవీణ్. అందుకే నేను తనను ప్రవీణ్ రావణ్ అని పిలుస్తాను. తనను నేను లైవ్లో తీసుకుంటాను, తనతో మాట్లాడతాను, మీరు కూడా వినొచ్చు. అయితే ఇంకా ఈ ప్రవీణ్ గురించి చెప్పాలంటే సిర్పూర్ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల కోసం అధికారం రావాలని ఎంతగానో ప్రయాసపడ్డారు. ఒక కీలకమైన ప్రశ్న మీకు రావచ్చు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ నుండి బీఆర్ఎస్లో వెళ్ళినప్పుడు మరి దుర్గం ప్రవీణ్ అలియాస్ ప్రవీణ్ రావణ్ ఎందుకని బీఎస్పీ నుండి బీఆర్ఎస్లో వెళ్ళలేదు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ కండవా కప్పుకున్నప్పుడు ఎందుకు ప్రవీణ్ రావణ్ కండవా కప్పుకోలేదు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ని పొగుడుతున్నప్పుడు ఎందుకు దుర్గం ప్రవీణ్ కేసీఆర్ని ఇప్పటికీ పొగడట్లేదు? బాగా గమనించండి. ఎందుకు సార్కి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అదేవిధంగా తన వాదానికి, బహుజన వాదానికి ప్రయారిటీ ఇచ్చాడు. సిర్పూర్ నియోజకవర్గ పరిస్థితులు తెలుసు, బహుజనుల బతుకులు తెలుసు, బడుగు బలహీన వర్గాల కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, ఆ విషయం తెలుసు. అందుకని నా ప్రజలకు నేను అన్యాయం చేయలేను. ఒక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బీఆర్ఎస్లో వెళ్ళినంత మాత్రాన బహుజన రాజ్యాధికారం ఆగదు, బరాబర్ రాజ్యాధికారం సాధిస్తాం, బరాబర్ సిర్పూర్లో బీఎస్పీ జెండా పాకుతాం, బహుజనుల రాజ్యాధికారం కోసం అహర్నిశలు కష్టపడతామని చెప్పి ఇప్పటికీ పోరాటం చేస్తున్నాడు. అయితే 2-3 నెలలు ఏం మాట్లాడలేదు.
కొంచెం సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే తెలుసు అనుకుంటా మీకు కూడా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెంట తిరగడం, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెంట నడవడం, ఇలా చేసిన వ్యక్తి ఇప్పుడు సందిగ్ధంలో ఉన్నాడు. సో ఇప్పుడు బీఎస్పీలో మళ్ళీ యూటర్న్ చేయబోతున్నాడా? నేను చాలామంది మేధావులను అడిగా, అంటే సిర్పూర్ నియోజకవర్గంలో పనిచేస్తున్న మేధావుల్ని కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొందరు మేధావుల్ని నేను అడిగితే, అన్న మరి ప్రవీణ్ రావణ్ అనే వ్యక్తి యువకుడు, 30 సంవత్సరాలు ఉంటాయి, ఎంతగానో పోరాటం చేస్తాడు, మరి తను మళ్ళీ యూటర్న్ బీఎస్పీలో వస్తాడా, లేకుంటే బీమార్మీలో వెళ్తాడా, లేకుంటే ఆయన కూడా బీఆర్ఎస్ కండవా కప్పుకుంటాడా, పరిస్థితి ఏంటన్నా? సిర్పూర్లో విపరీతంగా పోరాటం చేశాడు, అనేక కేసులను భరిస్తున్నాడు, ఇప్పటికీ కోర్టు మెట్లెక్కుతున్నాడు, మరి బీజేపీలో ఏమైనా వెళ్తాడా అని ఇలాంటి కొన్ని ప్రశ్నలు నేను కొందరు మేధావులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పే మాట ఏంటన్నా ఒకటే అండి, ప్రవీణ్ రావణ్ మాకు కావాలి, ప్రవీణ్ రావణ్ మాకు కావాలని అన్ని పార్టీలు అంటున్నాయి. అయితే ప్రవీణ్ రావణ్ గారు ఏమంటారో కూడా తనను నేను లైవ్లో తీసుకుంటా మాట్లాడదా. అయితే మేధావులు అంటున్న మాట ఏంటంటే ప్రవీణ్ రావణ్ గారు మళ్ళీ బీఎస్పీలో వస్తున్నారు అనే సమాచారం. ఆయన బీఎస్పీలో వస్తే సిర్పూర్ నియోజకవర్గంలో ఏమన్నా మార్పు జరిగే అవకాశం ఉందా అంటే ఒక విషయం చెప్తున్నా. నవ యువకుడు, మీసాలు తిప్పుతూ పోరాటం చేస్తున్న యువకుడు, నవ యువకుడు, ఆయన బీఎస్పీలో కనుక కొనసాగితే కనుక బడుగు బలహీన వర్గాలకు చెందిన యువ నాయకులు తప్పకుండా ఆయన వెంట నడుస్తారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి ఎందరైతే అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో సిర్పూర్ నియోజకవర్గంలో దుర్గం ప్రవీణ్ అలియాస్ ప్రవీణ్ రావణ్ గారికి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే పోరాటం చేస్తున్న వ్యక్తి, కడు పేదరికంలో ఉండి కూడా పోరాటం ఇప్పటికి కొనసాగిస్తున్నాడు. దయచేసి గమనించండి మిత్రులారా, తన గురించి నేను గొప్పలు చెప్పట్లేదు, పొగడట్లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. కాబట్టి కుటుంబాన్ని సైతం పక్కన పెట్టేసి సమాజం కొరకు ప్రయాసపడుతున్నాడు. ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరం. చాలామంది రాజకీయ నాయకులు వెంబడి తిరుగుతూ ఏదో డబ్బులు ఆశించుకుంటూ తిరుగుతారు. Is not expect any one single paisa from BSP party. Single paisa కూడా ఆశించకుండా పోరాటం చేస్తున్నాడు తను. కాబట్టి తను నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను తన గురించి. మరి వాస్తవం గమనించండి, ప్రవీణ్ కుమార్ సార్ వెళ్ళినప్పుడు ఈయన వెళ్ళాలి కదా, ఈయన కండవా కప్పుకోవాలి కదా, మరి ఎందుకు కప్పుకోవాలి? ఆయన కప్పుకున్నాడు, కానీ నేను కప్పుకోను, నా ప్రజల కోసం నేను కప్పుకోను, నేను ఇక్కడే పుట్టే ఇక్కడే పెరిగా, నేను ఇక్కడ కప్పుకోను. ఆయన వెళ్ళిండు కేసీఆర్కి జై జైలు పలుకుతాను, కానీ నేను పలకనట్లా. ఎందుకంటే నేను కేసీఆర్ మీదనే పోరాటం చేశా. తెలంగాణ కుటుంబ హస్తాల్లో బందీ అయిన కేసీఆర్ పాలన విముక్తి కలిగించడం కోసం నేను పోరాటం చేశాను. నిన్న మళ్ళీ ఆయన భయం చేయను. నేను నా ప్రజల కొరకు పోరాటం, నేను నా ప్రజల కొరకు కొట్లాడతాను, నా ప్రజల కొరకు నేను పోరాటం చేస్తా అని చెప్తున్న యోధుడు. కాబట్టి ఒక్కసారి తనను కూడా నేను లైవ్లో తీసుకుందాం. సార్ తన ప్రమేయం లేకుండా నేను వీడియో చేస్తాను, ఏమంటారు చూద్దాం. ప్రవీణ్ ఒక్కసారి కొడతా. ఎస్,
धीरे धीरे मेरी जिंदगी में आए।
ఒక హలో అన్న, దుర్గం ప్రవీణ్ అలియాస్ ప్రవీణ్ రవణ్, శుభోదయం అన్న.
అన్నా. అన్నా
అన్న ముందుగా మీ ప్రమేయం లేకుండా మీ గురించి వీడియో చేశా, క్షమించండి.
ఎందుకన్నా?
ఏం లేదన్నా, కొందరు మేధావులను అడిగా అన్న, ప్రవీణ్ యూటర్న్ బీఎస్పీ మీరు మళ్ళీ బీఎస్పీలో రాబోతున్నారా లేకపోతే మళ్ళీ మీరేమైనా ప్రధాన పార్టీలో వెళ్ళబోతున్నారా అనేది కొంచెం జనాలు కూడా సందిగ్ధంలో ఉన్నారు. సో ప్రవీణ్ దుర్గం ప్రవీణ్ నవ యువకుడు, మీసాలు తిప్పుతూ పోరాటం చేస్తున్న యువకుడు, కేసులను సైతం భరిస్తూ ఇప్పటికీ కోర్టు మెట్లు ఎక్కుతున్న యువకుడు ఎటువైపు ప్రయాణం చేస్తున్నాడు? మళ్ళీ బీఎస్పీలోకి వస్తున్నారా లేకపోతే ఏమన్నా వేరే పార్టీలో వెళ్ళే ఆలోచన ఉందా? అసలు ప్రవీణ్ ప్రయాణం ఎటువైపు అని కొందరు మేధావులను అడిగితే నాకు చెప్పిన మాట ఏంటంటే, Praveen welcome to BSP U turn అని చాలామంది మేధావులు అంటున్న మాట కాబట్టి నేను మీకు లైవ్లో తీసుకోవడం జరిగింది, దయచేసి క్షమించండి.
అన్న లైవ్ లో ఉన్నారా?
నేను లైవ్లో ఉన్నా అన్న.
ఓకే ఓకే అన్న.
ప్రవీణ్ అన్న, నేను మిమ్మల్ని ప్రవీణ్ రావని పిలుస్తా. రీజన్ ఏంటంటే మీ గురించి నాకు తెలుసు అన్న పూర్తిగా.
ఓకే. అవును అవును.
అంటే చాలామంది రాజకీయ నాయకులు ఎట్లా చేస్తారంటే ఏదో ఆశించి తిరుగుతారన్న. బట్ I know, నేను నీ గురించి నువ్వు చెప్పడం కాదు, నీ గురించి నేను చెప్తా. You are not expect single paisa from party. అంటే గతంలో నువ్వు సింగిల్ పైసా కూడా ఆశించకపోతే పార్టీ కోసం ఆహార నిశలు కష్టపడ్డావు.
అవును అవును.
అయితే నీ కోసం సిర్పూర్ నియోజక ప్రజలు ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. 3 నెలలుగా సిర్పూర్లో కొంచెం మౌనయాత్ర జరుగుతుంది. ప్రవీణ్ దుర్గం ఎటు వెళ్తే మేము అటు అన్నట్టు కొందరు ప్రజలు ఉన్నారు. మరి ప్రవీణ్ ఎట్లా బీఆర్ఎస్ కండువా కప్పుకుంటున్నా లేకుంటే తన గురువు గారు మరి బీఆర్ఎస్లో వెళ్ళిండు, మళ్ళీ ప్రవీణ్ కూడా బీఆర్ఎస్లో వెళ్తారా లేకుంటే నీలి కండువానే మోస్తారా అనేది ఒక కొంచెం కీలకమైన ప్రశ్న అన్న. అందుకే నేను ఆల్రెడీ వీడియో చెప్పే ముందు చెప్పా, ప్రవీణ్ని కూడా లైవ్లో తీసుకుంటా, ప్రవీణ్ని కూడా మీరు ఏమైనా అడగచ్చు అని చెప్పా.
చాలా మంచి.
లేకపోతే చెప్పండి అన్న, ఏంటన్నా మీ ప్రయాణం ఎటువైపు?
లేదన్నా, నేను స్టార్టింగ్ నుండి మనం కలిసి ఉన్నాం. మనం కలిసి కూడా మనం చాలా సార్లు ఉద్యమాలు చేసాం అన్న. మీతో పాటు మనం కూడా తిరిగినాం.
అవునవునవును
అది మనకు తెలుసు. మనం కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మన స్టార్టింగ్ లైఫ్ లో కూడా ఎన్నోసార్లు మనం పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం జరిగింది. మీతో పాటు మనం ఉద్యమాలు చేసినాం, కలిసి చేసినాం మనం, గుర్తుంది కదా మీకు కూడా.
అవునవునవును
సో ఏంటంటే అప్పుడు నేను బహుజన వాదం అనేది దానికోసం నేను భీమార్మీలో జాయిన్ అయినా. భీమార్మీలో జాయిన్ అయ్యి ఒక 5 years లాగా చేశాను, మీకు తెలుసు.
అవునవును.
అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ మీద కూడా చేస్తున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ధర్నాలు చేయడం కానీ, అది ఏ వర్గాల కోసమైనా కూడా నేను కొట్లాడడం జరిగింది. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ, లేకపోతే ఈ అనేక ఎటువంటి ఉద్యమాలు మన నియోజకవర్గంలో ఏదైతే ఈ వాదం అయితే ఏదో ఉన్నదో ఆ వాదాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్ళాను. అది మీకు తెలిసిన విషయమే. అనేక మంది యువకులను తీసుకుని వెళ్ళాను. ఎందుకంటే ఆ మిషన్ అనేది బహుజన వాదం అనేది నడవాలనే ఉద్దేశంతో అప్పుడు నేను భీమ్ ఆర్మీలో జాయిన్ అయినా. దాని తర్వాత నేను మళ్ళీ అప్పుడు మళ్ళీ బిఎస్పీలో కూడా నేను ఎందుకు జాయిన్ అయ్యానంటే ఈ వాదం అనేది కలుస్తుంది మనకు, బహుజన వాదం అనేది భీమార్మీ ఇంకా బహుజన వాదం కలుస్తున్న ఉద్దేశంతో అప్పుడు కూడా అప్పుడు నా దగ్గర ఉన్నటువంటి ఏదైతే మిత్రులు ఉన్నారో, నన్ను నడిపించే వాళ్ళు ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం బిఎస్పీకి వెళ్దాం, బహుజన వాదం ఇది దీనికి కరెక్ట్ మ్యాచ్ అవుతుంది కాబట్టి మనం వెళ్దాం అంటే నేను అప్పుడు బిఎస్పీలో అప్పుడు వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా వేరే మీరు అన్నట్టు బీఆర్ఎస్ పార్టీలో పోతారంటే నేను 100% బీఆర్ఎస్ పార్టీలో అయితే పోయే అవకాశాలు ఖచ్చితంగా లేవన్నా.
అదే నా ప్రవీణ్ కుమార్ సార్ కోసం మీరు అసలు ఆహార నిశలు రాత్రి పగలు కష్టపడ్డారు. అంత మాత్రం కాకుండా ఇంకో సమాచారం ఉంది, ప్రవీణ్ కుమార్ సార్ సిరిపూర్లో ఎప్పుడు వచ్చినా మీ ఇంటికి వచ్చి కనీసం టీ అన్న తాగి వెళ్తాడట. అంటే అంతగా నడిపించే వ్యక్తి బీఆర్ఎస్లో వెళ్ళినప్పుడు మీరు కూడా వెళ్ళరా అనేది ప్రశ్న.
అవునవునా. అయితే నా ఉద్దేశం ఏంటంటే, సో వేదికలు ఏదైనా నా ఉద్దేశం ఏంటంటే నేను ఒక బహుజనవాదిగా బతకాలనుకుంటున్నా, బహుజన వాదం కోసం కొట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే మరి ఈ నీలి జెండాలను ఖచ్చితంగా నేను 100% ఆ వాదాన్ని కొనసాగించాలి. అది వేదిక ఏదైనప్పటికీ ఆ వాదం అనేది ఉంటది ఖచ్చితంగా అనేది ఈ దానికోసం వెళ్తాం. బీఆర్ఎస్ లో అయితే నేను పోదలుచుకోవట్లేదు. ఎందుకంటే నా వెనుక ఉన్న వాళ్ళు, నా అనుయాయులు కానీ, మా బంధువులు కానీ, లేకపోతే మాతో కష్టపడే మిత్రులు కానీ, 7 మండలంలో ప్రతి ఒక్కరు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే మనం బీఆర్ఎస్ లో పోవద్దు అని అన్నప్పుడు మరి వాళ్ళు ఎట్లా అంటే నేను అట్లా చేయబడుతుంది. ఎందుకంటే నన్ను తీసుకొచ్చిందే, నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చిందే నన్ను నమ్ముకున్న వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే నేను అట్లా చేయాలి కానీ నా ఇష్టంగా నేను చేయలేదు.
అవును,
ఎందుకంటే నేను వాదం కోసం కూడా, ఎందుకంటే ఈ మిషన్ ఆగిపోవద్దు, ఈ మిషన్ ఆగిపోవద్దు అనే ఉద్దేశం మొత్తం నేను ఇంకా ఆ వాదం వైపునే నేను కొట్లాడతా ఇంకా అది.
ఎస్ ఎస్. అదన్నా బీఎస్పీ నుండి కాదన్నా, మీకు అనేక పార్టీల నుండి ఆఫర్ వచ్చేట.
సో
సేమ్ మన భీమ్ ఆర్మీ చీఫ్ ఆజాద్ చంద్రశేఖర్ దగ్గర కూడా పనిచేస్తున్న వాళ్ళు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సిద్ధురావం కావచ్చు, వీరు కూడా మిమ్మల్ని భీమ్ ఆర్మీలో రండి ప్రవీణ్, మీరు ఒక యుద్ధ వీరుడు, మీరు చాలా అవసరమని కూడా వాళ్ళు అంటున్నారు.
అవును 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 అవును
అయినా కూడా మీరు ఆ విషయంలో ఏం చెప్పక మౌనంగా ఉన్నారట.
అవును, వాళ్ళు వాస్తవం, మీరు చెప్పింది వాస్తవం. వాళ్ళు భీమ్ ఆర్మీ నుండి వాళ్ళు గతంలో ఏదైతే నేను చేశానో వాళ్ళు మళ్ళీ మీరు భీమ్ ఆర్మీలోకి వస్తే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ వాదాన్ని మనం కొనసాగించాలి, మిషన్ అనేది ఆగిపోవద్దు, ఖచ్చితంగా జై భీమ్ అనే నినాదం అనేది గ్రామ గ్రామాన మీరు గతంలో తీసుకెళ్లారు, ఆ నినాదాన్ని మీరు బతికించుకోవాలి, వాదాన్ని బతికించుకోవాలి, మహనీయులు బతికించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇంకా నేను చర్చలు నడుస్తుంది సిరిపునిగోలో గతంలో నేను అయితే చేశానో మా చాలా మంది మిత్రులు కానీ పేదవాళ్ళు కానీ వాళ్ళతో చర్చ నడుస్తుంది. ఇంకా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నా, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా బహుజనవాద వాదిగానే ఉంటాను. నేను త్వరలో కూడా
అదేనన్నా ఇప్పుడు ఇక్కడ టైటిల్ పెట్టారన్నా ప్రవీణ్ యూటర్న్ బీఎస్పీ, నిజమా కాదనేది కొంచెం చెప్తే బాగుంటుంది ప్రజలకు కూడా.
<laughs> అంటే ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే నేను చెప్పదలుచుకోవట్లేను. నేను బీఎస్పీ అలా లేకపోతే భీమారం అనేది నేను ఇప్పుడు ఇంకా నేను ఎలాంటి నిర్ణయాలు లేదు. ఇంకా ప్రజలు ఇంకా నిర్ణయిస్తారు ఏందనేది వాళ్ళు వాళ్ళ నిర్ణయాల మేరకు నేను వదిలిస్తాను. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇంకా బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు అగ్రవర్ణాల పార్టీలు మనం పోవద్దు, మన వాదం అనేది కొనసాగించాలనే ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు. సో అదే డిస్కషన్ నడుస్తుంది, ఇప్పటికి కూడా అదే నడుస్తుంది. అందుకోసం నేను ఇంకా ఏ పార్టీకి పోవడానికి కారణం ఇంకా అదే, ఎందుకంటే నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం నేను నిలబడాలనే ఒక ఉద్దేశం. బహుజనవాదం, ఈ నీలి జెండాలు, ఈ మిషన్ అనేది ఇక్కడికిక్కడ ఇక చచ్చిపోతుంది. ఈ మిషన్ ఎవరు నడిపిస్తాను అన్నా? ఎవరొకరు కావాలి కదా, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఈ నీలి జెండాలను బతికించుకోవాలనే అయితే కావాలి కదా. మరి ఎవరు నడపాలి నీలి జెండాలను?
అవునన్నా అవును.
ఈ నీలి జెండా మనం పడేసినాం అనుకో, మన వాదానికి అర్థం ఏముంటది అన్న? ఇంకా ఈ పూలే, అంబేద్కర్, పెరియార్ గాని, డాక్టర్ కాన్షీరామ్ సాబ్ గాని, మరి వీళ్ళ మహనీయుల యొక్క మాటలు తీసుకొని ఇప్పుడు మనం ఈ నీళ్ళ జెండాలు ఇప్పుడు మనం పక్కన పెడితే అది ఎంతవరకు కాదని చెప్పేసి నాకు అనిపించింది, నా ఇండివిజువల్ చెప్తున్నా నేను.
Okay okay.
కాబట్టి ఈ వాదాన్ని మనం బతికించుకోవాలంటే ఆ నీలి జెండాలతో అది మనము గెలుస్తున్నామా ఓడుతున్నామా అనేది పక్కన పెట్టేస్తే ఈ వాదం అనేది మనం తీసుకుపోతున్నామా లేదా అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. కష్టం వచ్చినప్పుడు దీన్నేమో పక్కన పెట్టేసి లేదంటే మనం కాదు, ఫోకస్ ఆన్ మిషన్, కష్టం మీద కాదు మిషన్.
అయితే అన్న కరెక్టే, మీరు ఫోకస్ ఆన్ మిషన్ అంటున్న బరాబర్ ఉంది. అయితే నేను కొందరు మీరు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెంట తిరిగినప్పుడు స్టేట్ లెవెల్లో కొంచెం మీకు గుర్తింపు వచ్చిందన్న.
అవును
అయితే మేధావర్గం ఏమంటారంటే ప్రవీణ్ రావాన్ని మేము ఖచ్చితంగా కాపాడుకుంటాం, అవసరమైతే మేము ఇంటికి వెళ్ళి డైరెక్ట్ కండువా కప్పుకొని బీఎస్పీ రావడం కొంత మేధావర్గం చెప్తున్నా మీ గురించి.
అవును.
సో మేధావర్గం ఏమో మిమ్మల్ని ఖచ్చితంగా మేము బీఎస్పీలో తీసుకుంటాం, మీరు రాష్ట్రంలో కూడా కీలక రోల్ ప్లే చేయబోతున్నారని తెలుస్తుంది.
అన్న
సో మేధావర్గం అట్లా అంటాం, మీరు ఇంకా నిర్ణయం తీసుకోలేదంటారు. ఇది నాకు కొంచెం కన్ఫ్యూజన్ ఉందన్న.
ఆ కన్ఫ్యూజ్ ఏం లేదన్న, దీనికి మరికొద్ది రోజుల్లోనే అది కన్ఫ్యూజ్ అనేది మీకు కూడా క్లియర్ అవుతుంది, ప్రజలు కూడా క్లియర్. అంటే చాలా మంది కూడా నాకు వెహికల్ అంటే అనేక మంది కాల్ మన బిఎస్పీ నుండి అంటే స్టేట్ వాళ్ళు కూడా కాల్ చేయడం జరిగింది. మీరు అన్నది వాస్తవం. నేను వాళ్ళకి నేను ఏం చెప్పలేదు, ఎందుకంటే ఎవరైతే అంటే నాకు నేను నిర్ణయాలు తీసుకునే కంటే నా చుట్టూన్న వాళ్ళ నిర్ణయాలు తీసుకుని నేను వెళ్తే ఎందుకంటే బాగుంటుంది. ఎందుకంటే రేపు నా వెనక నన్ను నడిపిస్తున్న వాళ్ళు, నన్ను రాజకీయం తీసుకొచ్చిన వాళ్ళు మా వాళ్ళు సిరిపురి ప్రజలు. ఇప్పుడు వాళ్ళని సావమంటే సావాలి, బతకమంటే బతకాలి. ఇప్పుడు వాళ్ళకు కాదని చెప్పేసి నేను వేరే వేరే దాంట్లో నేనైతే నిర్ణయాలు తీసుకోదలుచుకోలేను, తీసుకోను కూడా.
ఓకే.
మరి కొద్ది రోజుల్లోనే ఆ చర్చలు నడిచిన తర్వాత ఖచ్చితంగా అది మళ్ళీ మీ దగ్గర నేను ఇంటర్వ్యూకి వస్తా, తప్పకుండా మీ ఛానల్ నేను మళ్ళీ కూర్చొని టోటల్ గా ఎందుకు ఏ పార్టీకి వెళ్ళాను, దేనికి వెళ్ళాను, ఎందుకోసం వెళ్ళాను అనేది అది చాలా క్లియర్ గా మళ్ళీ మీ సూరన్న టీవీ ఛానల్ తప్పకుండా నేను వివరిస్తాను.
అంటే ఇప్పుడైతే మీరు ఏం చెప్పట్లే.
అంటే నేను ప్రజలకు చెప్పానన్నా, అరే ప్రవీణ్ అన్న ఏదో చెప్తాడు, ప్రవీణ్ రావని ఏదో చెప్తాడని నేను అనుకుంటున్నా.
అదే సూరన్న ఇప్పుడు
అసలు మీరు ఏం చెప్పకూడదని చాలా బాగా అనిపిస్తుంది నాకు అసలు.
ఏ లేదు సూరన్న, don't worry, బాధ ఏం లేదు. త్వరలోనే మళ్ళీ మీ ఛానల్లో ఇద్దరం కూర్చొని నేను వివరిస్తా. ఆ రోజు ఏ కండువా కప్పుకొని వస్తారో మీరు చూస్తారు ఇక.
Okay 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 okay,
తప్పకుండా ఈ ప్రజల నిర్ణయాలన్నీ తీసుకుంటున్నా.
సరేనా. నేను కూడా అన్న 1 minute, నేను కూడా ఏం చేయబోతున్నా అంటే ఒకసారి ఇది మన కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టబోతున్నా.
కానీ
అసలు మీరు బీమార్లో వెళ్తే బెస్టా, బీఎస్పీలో వెళ్తే బెస్టా, లేకుంటే బీఆర్ఎస్ అని పెడతా.
ఓకే పెట్టండి,
ప్రజలు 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 ఏమంటారు చూద్దాం, ఓకేనా?
ఓకే నో ప్రాబ్లం అన్న.
అంటే సిర్పూర్ నియోజక ప్రజలు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ పార్టీలో ఉండాలని కోరుకుంటున్నారో తెలియాలి. ఇప్పుడే పెడుతున్నా, లైన్లో ఉండండి.
షూర్ షూర్.
ప్రవీణ్ రావణ్ గారు ఏ పార్టీలో
నియోజకవర్గం పేరు పెట్టండి, అర్థమవుతుంది వాళ్ళకు.
వెళ్తే బెటర్ పెడుతున్నా. సిర్పూర్ నియోజకవర్గం
హలో
అన్న లైన్లో ఉండండి.
ఓకే
అన్న thank you అన్న, పెట్టానన్న. ఒకసారి ప్రజల స్పందన కూడా మనం విందాం, అదేం లేదు.
sure sure
Praveen గారు thank you very much. Me U turn ఎటువైపు అనేది మేము త్వరలో తెలుసుకోబోతున్నాం, అంతవరకు మీరు తెలుసుకుంటారు.
thank you Suranna,
ఓకే, thank you అన్న, మేము కట్ చేస్తున్నా ఫోన్, ఓకేనా?
thank you Suranna, thank you so much.
Right. ఇదండి ప్రవీణ్ రామన్ గారు మాతో చెప్పిన మాట ఏంటంటే, నేను ఎటు వెళ్తానో అతి త్వరలో చెప్తాను. సూరన్న టీవీలో కూడా నేను మా ముఖాముఖి చర్చిస్తానని చెప్పాను. Let's see, చూద్దాం మనం ఏం జరుగుతుందో. మరి ఆయన యూటర్న్ బీఎస్పీలో రాబోతున్నా లేకుంటే బీమార్లో వెళ్ళబోతున్నా అనేది తన ఫోన్ నెంబర్ 9603573318 ఇక్కడ ఉంది. 9603573318, ప్రవీణ్ రావణ్, సిర్పూర్ నియోజకవర్గం 001. ఇప్పుడు కమ్యూనిటీ ట్యాబ్లో ట్రోల్ పెట్టాను పోస్ట్, మీరు కామెంట్ చేయండి, ఎక్కడ టిక్ పెట్టండి, మీరు ఆయన ఏ పార్టీలో వెళ్తే బెటర్ అనేది టిక్ చేయండి. ఇంకా తనతో మీరు మాట్లాడాలనుకోవాలనుకున్నారు, అతనికి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి.